Pakistan లో మరోసారి indian flag కి అవమానం. ఆన్ బాస్, Champions Trophy లో ఓ మ్యాచ్ జరుగుతున్న సందర్భంలో ఓ క్రికెట్ ఫ్యాన్ త్రివర్ణ పతాకాన్ని ఎగరేస్తున్నాడు. ఇంతలో సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి చాలా దారుణంగా తనని లాక్కెళ్ళిపోయారు. ఈ వీడియోనే ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. అయితే ఈ వీడియోలో ఆ ఫ్యాన్ India కి చెందినవాడా, Pakistan వాడా, లేదంటే వేరే దేశస్తుడా అని మాత్రం మెన్షన్ చేయలేదు. కానీ ఆ ఫొటోస్లో చూడండి బాస్, ఎంత దారుణంగా లాక్కెళ్ళిపోతున్నారు. యాక్చువల్గా ఏం జరిగిందంటే, Pakistan లాహోర్లో Australia vs England match జరుగుతుంది. అప్పుడే ఓ ఫ్యాన్ indian flag ని ఎగరేశాడు. అంతే, అతని పైకి దూసుకెళ్లిపోయారు సెక్యూరిటీ గార్డ్స్. తన చేతిలో ఉన్న త్రివర్ణ పతాకాన్ని లాక్కున్నారు. తన గల్లా పట్టుకొని ఈడ్చుకెళ్లిపోయారు. మ్యాచ్ మధ్యలోనే ఎలా లాక్కెళ్ళిపోతున్నారో మీరే చూడండి బాస్. ఈ నా కొడుకులు Champions Trophy ఆడడానికి India ని Pakistan కి రమ్మంటారు. Indian flag ఎగరేస్తే మాత్రం ఇలా పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తారు. అరే, మీరు మా జాతీయ జెండాకే రెస్పెక్ట్ ఇవ్వరు, అలాంటి మీ దగ్గరకు వచ్చి Team India మ్యాచ్లాడాలా? ఇదిరా మీ నిజ స్వరూపం. అందుకే మా టీం Pakistan లో అడుగు పెట్టదు. బాస్, దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి బాస్.